ప్రజలకు కూడా తెలియాలి, ప్రజలకు కూడా తెలియాలి. చీకటిని చూస్తేనే కదా వెలుగు విలువ తెలిసేది, గాడిదని చూస్తేనే కదా గుర్రం విలువ తెలిసేది, చిట్టినాయుడిని చూస్తేనే కదా కేసీఆర్ విలువ తెలిసేది. అందుకే మంచి జరుగుతున్నది, ఒక రకంగా మనకు చాలా మంచి జరుగుతున్నది. ప్రజలకు కూడా అన్ని విషయాలు తేట పడుతున్నాయి. ఎవరు ఏంది, ఏం చెప్పిండు చిట్టినాయుడు, ఏమన్నాడు? మా ఆడబిడ్డలకు చెప్పిండు, ఏ కేసీఆర్ లక్ష రూపాయలు ఇస్తుండు, నేను దాన్ని మీదికెళ్ళి తులం బంగారం ఇస్తా అన్నాడు. మరి ఇప్పుడు దగ్గర దగ్గర నాలుగైదు లక్షల లగ్గాలు అయినాయి, ఇచ్చినట్టు లేడు. తులం బంగారం కాదు కదా, తులం ఇనుము గుడియడు పక్కా. ఇట్లనే మా ఆడబిడ్డలతో మజాకులు ఆడితే, పరాశకాలు చేస్తే చిట్టినాయుడు ఆ లగ్గాల సంగతి ఎందుకు, నీ లగ్గాలు మా ఆడబిడ్డలే చేస్తారు, ఇది మాత్రం పక్కా అనే మాట నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఎందుకంటే ఆడబిడ్డలతో పెట్టుకున్నాడు వాడు బాగుపడడు. వాళ్ళకి అబద్ధాలు చెప్పి మోసం చేసినావు, తులం బంగారం ఇస్తా అన్నావు, నెలకు రెండు వేల ఐదు వందలు ఇస్తా అన్నాడు, ముసలోళ్ళకు నాలుగు వేలు, అత్తకు నాలుగు వేలు, కోడలకు రెండు వేల ఐదు వందలు. మరి ఆడవా అత్తకు నాలుగు వేలు దిక్కులేదు, కోడలకు రెండు వేల ఐదు వందలు దిక్కులేదు. ఇంట్లో ఆడపిల్ల ఉంటే చదువుకునే ఆడపిల్ల స్కూటీ అన్నాడు, స్కూటీ లేదు, బంగారం లేదు, రెండు వేల ఐదు వందలు లేదు, నాలుగు వేలు లేదు, రైతు రుణమాఫీ లేదు, ఉత్త గ్యాస్ అది, ఫ్రీ గ్యాస్ లేదు, మను లేదు, అంతా ఉత్త గ్యాసే. తొంభై లక్షల రేషన్ కార్డులు ఉంటేనట, తొంభై లక్షల రేషన్ కార్డులు ఉంటేనట ఇరవై ఐదు ముప్పై లక్షలకి ఇచ్చి చేతులు దులుపుకొని ఫ్రీ గ్యాస్ లేదు, మన్ను లేదు. అంటే నేను ఎందుకు చెప్తున్నా అంటే ఒక్కటంటే ఒక్కటి ఇప్పటి వరకు ఈ తొమ్మిదిన్నర పది నెలల్లో పనికొచ్చే ఒక్క పని చేసిండ్రా, దయచేసి మీరు ఆలోచించండి. ఇంకొక మాట కూడా నేను అడుగుతా ఉన్నా, ఇది ఎక్కువ కాలం నడవది డ్రామా. ఏం చేసిండు వాళ్ళు కూడా పాపం ఏమైందంటే రేవంత్ రెడ్డికి కూడా నిజానికి ఆయన ముఖ్యమంత్రి అయితే ఆయన కూడా అనుకోలే, వాస్తవం చెప్పానంటే నిజంగా చెప్తున్నాను, నేను ఉత్తుతో చెప్తున్నాను. ఆయన వాళ్ళ దోస్తులకు చెప్పుకుంది, నాకు చెప్పారు వాళ్ళు. మళ్ళీ ఆయన ఆయన ఏమనుకున్నంటే ఇప్పుడు కానీ నేను రెండు వేల ఇరవై ఎనిమిదిలో అయితే మెల్లగా, ఇప్పుడు మాత్రం నోటికి వచ్చింది ఏది పడితే చెప్పాలనుకున్నట్టు చెప్పిండు.